హైదరాబాద్లో ప్రభుత్వ స్థలాల్లో అక్రమ కట్టడాలను, నిర్మాణాలను నేలమట్టం చేస్తూ కోట్ల రూపాయల ఆస్తులను కాపాడుతున్న హైడ్రా మరోసారి బుల్డోజర్లకు పనిచెప్పింది. నగరంలోని గచ్చిబౌలి సంధ్యా కన్వెన్షన్ వద్ద అక్రమ నిర్మాణాలను హైడ్రా అధికారులు తొలగించారు. Fertiliser Corporation of India Employees Cooperative Housing Society లేఅవుట్లో అక్రమంగా నిర్మాణాలు చేపట్టారు. లేఅవుట్లో రోడ్లను ఆక్రమించి నిర్మాణాలు చేపట్టారని స్థానికులు ఇటీవల హైకోర్టును ఆశ్రయించారు. వెంటనే ఆక్రమణలను తొలగించాల్సిందిగా ఉన్నత న్యాయస్థానం హైడ్రాను ఆదేశించింది. కోర్టు ఆదేశాల నేపథ్యంలో ఉదయం హైడ్రా అధికారులు చర్యలు చేపట్టారు. పోలీస్ బందోబస్తు మధ్య అనుమతులు లేని నాలుగు షెడ్లు, నిర్మాణంలో ఉన్న భవనాన్ని నేలమట్టం చేశారు.
ఇది twenty acres F C I housing society land ఇది. దీంట్లో ఎటువంటి ల్యాండ్ కూడా పోవడం అనేది జరగలేదు. రోడ్ ఎక్స్పాన్షన్లో ఆటోమేటిక్గా పోయింది. అదే ఎల్ఆర్ఎస్ ద్వారా ఎవరైతే లెటర్స్ పొందారో వాళ్ళకి L R S G H M C department already cut చేసి ఇచ్చేసింది కాబట్టి ల్యాండ్ షార్ట్ ఫాల్ కానీ అటువంటి ఏ ఇష్యూ లేదు. ఈ లేఅవుట్ నైన్టీన్ ఎయిటీ వన్లో ఫామ్ అయింది లేఅవుట్ కాబట్టి దీంట్లో అప్పట్లో ఫర్టిలైజర్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఏం చేశారంటే ఒక ట్వంటీ ఏకర్స్ పర్చేజ్ చేసుకొని సొసైటీ అండర్లో పెట్టుకొని ఆ సొసైటీ తరఫున వీళ్ళందరూ లాటరీస్ తీసుకొని ప్లాట్స్ అలాట్ చేసుకున్నారు. అది ఇది నైన్టీన్ ఎయిటీ వన్లో జరిగిపోయింది లేఅవుట్ ఇది. సరే, సబ్సిక్వెంట్గా వాల్యూస్ పెరగడం వల్ల కానీ ఏదైనా సరే వేరియస్ హ్యాండ్స్ మారి వాళ్ళ వాళ్ళ అవసరాల కోసం సరే ఫైనల్గా ఏంటంటే శ్రీధరరావు గారు వారు ప్లాట్ ఓనర్ దగ్గర నుంచి కొనుక్కోవడం జరిగింది.
నేను రమేశ్వరినండి. ముసుగులో ఉన్నాను అంటే నా ప్రాబ్లం ఇలా ఉంది కాబట్టి నేను ముసుగులో ఉన్నానండి. ఇక్కడ ఎఫ్సిఐ లేఅవుట్ అని గచ్చిబౌలిలో పిఎస్ ఆపోజిట్ ఇది ఎయిటీ వన్లో ఇది ట్వంటీ ఏకర్స్ ఒక లేఅవుట్ వేశారండి. ఎంప్లాయీస్ అందరూ ఇది కొనుక్కొని లేఅవుట్ వేశారు. ఓకే, వాళ్ళ వాళ్ళ పరిస్థితులు బట్టి కొందరు అమ్మేసుకున్నారు, కొందరు ఇందులో ఉన్నారండి ఇంకా. ఓకే, దీని మీద ఏదైతే మనం ఒక మటన్ తెచ్చుకొని అన్నీ యాడ్ చేసి వండి హాయిగా తినాలని ఎంత దాని ఫీల్ ఎలా ఉంటుందని దాని మీద ఈరోజు హైదరాబాద్ మహానగరం ఇంత డెవలప్ అయిన తర్వాత ఎస్ ఇది ఫ్యూచర్లో మనకు పనికొస్తుందని పాపం ఇప్పటికీ ఏజ్లు అయిపోయి, అంటే చూడండి ఆల్మోస్ట్ ఫార్టీ ఇయర్స్ అయిందండి ఈ ఈ ఈ వేసి ఇది ఎఫ్సిఐ లేఅవుట్ వేసి. కానీ పెద్ద పెద్ద వాళ్ళండి, రెడ్డి గారు వస్తారు ఇలా, రెడ్డి రెడ్డి గారు మీరు చూడండి అమ్మ రండి, చూడండి వీళ్ళ వయసులు చూడండి. ఒక్కలే కాదండి, ఎంతో మంది ఇలాంటి వాళ్ళు ఇందులో ఉన్నారండి. వీళ్ళు ఏంటంటే పిల్లలు పెళ్ళిళ్ళ కోసమనో, లేకపోతే వీళ్ళు ఏజ్ అయిపోయి రిటైర్లు అయిపోయి మాకు ఏదైనా దీని మీద రెంట్లా వస్తే అలా బ్రతకాలనో, లేకపోతే పిల్లల ఎడ్యుకేషన్ కోసమో పెట్టుకున్న స్థలాలు కొందరు ఇందులో ఉన్నారండి. కానీ ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే వీళ్ళు ఎంత కష్టపడ్డారు, ఎలా కొనుక్కున్నారు అనేది కాదండి. ప్రతి మనిషి డెవలప్ అవడంలో తప్పులేదండి, ఎవరి రేంజ్ వాళ్ళు డెవలప్ అవుతారు. కానీ సంధ్యా కన్వెన్షన్ శ్రీధర్ రావు అనేది ఈ లోకాన్ని నేను స్పెషల్గా చెప్పక్కర్లేదండి. ఇక్కడ జరుగుతున్నది మీరు చూస్తున్నారండి. ఇప్పటికి త్రీ టైమ్స్ డిమాన్స్ట్రేషన్ చేశారండి. ఏది మన మన ఏమిటి హైడ్రా వాళ్ళు వచ్చి, కానీ హైడ్రా వాళ్ళంతా హైడ్రా వాళ్ళు రారండి. ఇక్కడ జరుగుతున్న అన్యాయాన్ని వాళ్ళ వరకు తీసుకెళ్లే వాళ్ళు ఉంటే దానిలో నిజానిజాలు ఏమిటనేది వాళ్ళు తెలుసుకొని దాని మీద ఒక యాక్షన్ తీసుకుంటారండి. మేమిచ్చిన హైడ్రాకి కంప్లైంట్ ఏమిటంటే మేము వన్ ఇయర్ నుంచి మేము ఇస్తున్నామండి. దానికి ఇప్పుడు మూడు సార్లు వచ్చి ఇరగొట్టారండి. మూడు సార్లు కూడా ఈ రోజు మార్నింగ్ ఇరగొడితే నైట్ కడుతున్నాడండి. అంటే ఆయన ఒక మనిషిలా కూడా.